హలో అండి, విషయం మధురంకి స్వాగతం. ఈరోజు indradyumna maharaj కథను చెప్పుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతడి రాజ్యపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో జీవించేవారు. అడిగిన వారికి అడిగినట్లు దాన ధర్మాలు చేసేవాడు. లెక్కలేనన్ని భూదానాలు గోదానాలు చేసేవాడు. ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసేవాడు. ప్రజలు సుఖంగా జీవించడానికి కావలసినన్ని చెట్లు నాటించేవాడు. దారికి అడ్డంగా ఉన్న చెట్లను తీయించి ప్రయాణానికి మంచి దారిని ఏర్పాటు చేసేవాడు. ఎన్నో చోట్ల అన్నఛత్రాలు కట్టించేవాడు. ఇంకా నీటి కోసం ఇబ్బంది పడకుండా చెరువులను తవ్వించేవాడు. ఇలా ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్నాడు ఇంద్రద్యుమ్నుడు. అలా ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ ఎన్నో ఏళ్లు జీవించాడు ఇంద్రద్యుమ్నుడు. కొంతకాలానికి తన ఆయువు మూడడంతో దేవదూతలు వచ్చి ఇంద్రద్యుమ్నుణ్ణి స్వర్గానికి తీసుకువెళ్లారు. అక్కడ ఇంద్రుడు ఇంద్రద్యుమ్నుడితో, నీవు చేసిన పుణ్యకార్యాల వలన నీకు స్వర్గప్రాప్తి లభించింది. నీ పుణ్యం మాసిపోనంత వరకు నువ్వు స్వర్గంలో సుఖంగా ఉండవచ్చు. ఆ తర్వాత నువ్వు మళ్ళీ భూమికెళ్ళి పుణ్యాన్ని సంపాదించుకోవలసి వస్తుంది అని చెప్తాడు ఇంద్రుడు. ఆ తరువాత ఇంద్రద్యుమ్నుడు స్వర్గంలోని ఆ పెద్ద పెద్ద భవనాలు, ఆ సుందరమైన ఉద్యానవనాలు, ఏది అడిగితే అది ప్రసాదించే కామధేను కల్పవృక్షం మధ్యలో ఎంతో కాలం ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపసాగాడు. అలా ఎన్నో ఏళ్లు స్వర్గ సుఖాలను అనుభవిస్తున్న ఇంద్రద్యుమ్నుడి వద్దకు ఒకరోజు దూతలు వచ్చి, మీరు ఎన్ని రోజులు స్వర్గంలో గడిపిన కాలానికి మీరు చేసుకున్న పుణ్యానికి సరిపోయింది. ఇక మీకు ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు. కావాలంటే వెళ్ళి మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకుని రావచ్చు అని చెబుతారు. ఇది విన్న ఇంద్రద్యుమ్నుడు ఆశ్చర్యపడి, అదేంటి, నేను చేసిన పుణ్యం అప్పుడే అయిపోయిందా అని అడుగుతాడు. దానికి దూతలు, కావాలంటే మీరు ఒకసారి భూలోకానికి వెళ్ళి మీరు చేసిన మంచి ఎవరైనా ఒక్కరు గుర్తుకు పెట్టుకున్నా మళ్ళీ మీరు స్వర్గానికి రావచ్చు అని చెబుతారు. దాంతో ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి బయలుదేరుతాడు. అలా భూలోకానికి వచ్చిన ఇంద్రద్యుమ్నుడు తన రాజ్యానికి వెళ్ళి ఆశ్చర్యపోతాడు. అక్కడ తనకు తెలిసిన వాళ్ళు కానీ తనకు తెలిసిన ఆనవాలు కానీ ఏదీ కనిపించదు. కొన్ని వేల సంవత్సరాలు అవ్వడం వల్ల అంతా కొత్తగా ఉంటుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న ఇంద్రద్యుమ్నుడికి చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి గుర్తుకు వస్తాడు. అతని వద్దకు వెళ్ళి, మహర్షి, నేను ఇంద్రద్యుమ్నుణ్ణి. నన్ను దేవతలు భూలోకానికి పంపించేశారు. నా పుణ్యం అయిపోయిందన్నారు. ఇప్పుడు నాకు మీరే ఏదైనా పరిష్కార మార్గం చూపాలి అని వేడుకుంటాడు.
అప్పుడు మహర్షి, రాజా, లోకంలో నీ కీర్తి ఉన్నంతవరకు నువ్వు పుణ్యాత్ముడివే. కానీ నువ్వు చేసిన పుణ్యకార్యాలు నువ్వు చెప్పుకోవడం వల్ల ప్రయోజనం లేదు. నీ పుణ్యకార్యాలను అనుభవించిన వారు ఎవరైనా ఉన్నారేమో చూడాలి అని అన్నాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, మహర్షి, మీకన్నా ముందు పుట్టిన వారు ఎవరైనా ఉంటే దయచేసి తెలపండి అని అడుగుతాడు. అప్పుడు మహర్షి, హిమాలయ పర్వత ప్రాంతంలో ప్రావారకర్ణం అనే గుడ్లగూబ ఉంది అని విన్నాను, నువ్వెళ్ళి దానిని అడుగు అని చెబుతాడు. ఇంద్రద్యుమ్నుడు హిమాలయ ప్రాంతానికి వెళ్ళి ప్రావారకర్ణంని కలుసుకుని, అయ్యా, నేను మీకు తెలుసా అని అడుగుతాడు. దానికి ప్రావారకర్ణం, నువ్వెవరో నాకు తెలియదు. ఇక్కడ కొద్ది దూరంలో ఇంద్రద్యుమ్న అనే ఒక సరోవరం ఉంది. అక్కడ నాడీ జంగం అనే ఒక కొంగ ఉంది, దానిని అడుగు అని చెబుతుంది. ఇంద్రద్యుమ్నుడు నాడీ జంగం వద్దకు వెళ్ళి, ఓ బకరాజా, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. దానికి ఆ కొంగ, నువ్వు నాకు గుర్తులేదు, కానీ ఇక్కడ సరోవరంలో ఆకుపారం అనే ఒక తాబేలు ఉంది. అది నాకంటే పెద్దది, దానికి నువ్వు తెలిసేమో కనుక్కో అని చెబుతుంది. ఇంద్రద్యుమ్నుడు సరోవరం వద్దకు వెళ్ళి ఆకుపారను పిలుస్తాడు. వెంటనే సరోవరం నుంచి ఒక పెద్ద తాబేలు బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తాబేలుని ఇంద్రద్యుమ్నుడు, ఆకుపార, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. వెంటనే తాబేలు చెమ్మగిలిన కళ్లతో, రాజా, నువ్వెందుకు గుర్తుండవు? 1000 యజ్ఞయాగాలు చేయించావు. యజ్ఞదానాలలో లెక్క కట్టలేనన్ని గోదానాలు ఇచ్చావు. నువ్వు దానం చేసిన గోవుల రాకపోకలతో ఈ భూమి దిగబడి ఇంత సరోవరం అయింది. ఇది అంతా నీ చలవే అంటూ కృతజ్ఞతాపూర్వకంగా మాట్లాడింది. ఆ మరుక్షణమే దేవతలు భూలోకానికి వచ్చి దివ్య విమానంలో ఇంద్రద్యుమ్నుణ్ణి మళ్లీ స్వర్గానికి తీసుకువెళ్తారు. ఇదండి ఇంద్రద్యుమ్నుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.